Hello hi friends, మీలో ఎంతమందికి టమాటా కర్రీ ఇలా థిక్ గ్రేవీగా వండవచ్చు చెప్పండి? నాకైతే ఈ టమాటా కర్రీ అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో ఈ టమాటా కర్రీకి అయితే ఫుల్ ఫ్యాన్స్ అండి. టమాటా కర్రీ ఎన్నడు తినట్టు మాట్లాడుతున్నామని అనుకుంటున్నారా? లేదండి, టమాటా కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలా థిక్ గ్రేవీతో ఉండేలా మనం టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం ఈరోజు. దీనికోసం అయితే ఫస్ట్ మనకు ఉండాల్సిన టమాటాలే కదండి. టమాటాలు దీనికోసం హాఫ్ కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకొని మనం కర్రీ వండుకునేందుకైతే ఒక గిన్నెనైనా కానీ ఒక కడాయినైనా తీసుకున్నాను. గ్యాస్ మీద పెట్టేసి దానికి సరిపడా ఆయిల్ అనేది అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది హీట్ అయ్యాక దీంట్లోకి నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. మీ దగ్గర పోపు గింజలు ఏమున్నా పర్లే వేసుకోవచ్చు. అలాగే ఒక 7-8 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, దీంట్లోకి కరివేపాకు, వీటిని వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. అంటే కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం అన్నీ చక్కగా ఫ్రై అయితేనే ఆ ఫ్లేవర్స్ అనేది బాగుంటాయండి. కర్రీకి కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే దీంట్లోకి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. నేనైతే ఎందులో అయినా పసుపు కొంచెం ఎక్కువనే వేస్తానండి, మీకు కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు. మనం ముందుగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. టమాటా కూర అంటే ఇష్టం ఉండని వాళ్ళు అసలు ఎవరైనా ఉంటారా? నాకు తెలిసి అయితే ఉండరు. నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా గ్రేవీ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఆహా సూపర్గా ఉంటుంది. దీన్ని మూత పెట్టేసుకొని అయితే ఒక 5 మినిట్స్ తర్వాతకైతే తీసి చూద్దాము. మంచిగా వేడికైతే చాలా బాగా టమాటాలు అనేటివి కుక్ అయిపోయి మంచి థిక్ గ్రేవీగా రావాలండి. అప్పుడే మనకు కర్రీ అనేది బాగుంటుంది. ఇలా వక్కలు వక్కలు ముక్కలు ముక్కలుగా ఉంటే అస్సలు బాగోదు. కాబట్టి ఇవి సాఫ్ట్గా ఉడకడం కోసం దీంట్లోకి అయితే 1 టీ స్పూన్ అనేది సాల్ట్ అనేది వేసుకున్నాను. మీరు రుచికి తగినంత సాల్ట్ అనేది మీరు కూడా వేసుకోవచ్చు ఇందులో. అలాగే దీంట్లోకి పచ్చిమిరపకాయలు చాలానే వేసాము కదండి, కారం అనేది కూడా మనం చూసి వేసుకోవాలి. అలాగే దీన్ని మూత పెడుతూ తీస్తూ ఉడికించడం వల్ల మనకు టమాటా అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. నేను ఫస్ట్ చెప్పాను కదా ఇందులో పచ్చిమిర్చి వేసానని చెప్పాను కదా. ఇప్పుడు పావు టీ స్పూన్ కారం అనేది వేస్తున్నాను. మీకు ఒకవేళ పచ్చిమిరపకాయ కారమే సరిపోయేది ఉంటే కారం స్కిప్ చేసేయండి అందులో, ఓకేనా. నాకు కొంచెం తక్కువగా అనిపించి నేనైతే కారం అనేది వేస్తున్నాను. ఇలా మనం కలుపుతూ ఉంటేనే మనకు కర్రీ అనేది థిక్ గ్రేవీతో చాలా బాగా వస్తుందండి. ఇక్కడ వీడియో అనేది మనకు కొంచెం స్కిప్ అయిపోయింది. ఇక్కడ నేను కొంచెం ధనియాల పొడి అలాగే కొత్తిమీర యాడ్ చేశాను. కొత్తిమీర కొంచెం మరింత ఎక్కువగా వేస్తేనే కర్రీ అనేది బాగుంటుందండి. చూసారు కదా, ఫైనల్గా మనకు కర్రీ అనేది అయితే ఇలా వచ్చేసింది. ఇలా గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుందండి. వేడివేడి రైస్లు అయితే సూపర్గా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా థిక్ గ్రేవీగా వచ్చే టమాటా కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. మరి ఆలస్యం చేయకుండా లైక్ అనేది అయితే కొట్టేయండి. సర్లే కానీ మరి వీడియో అయితే నచ్చింది కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you for.